ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 250వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పంచమ ఖండమైనటువంటి యుద్ధఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు వారి కుమారుడు గణనాథునకు ప్రార్థన చేసి ఈ మహాపురాణమును వర్ణించను అని తెలుసుకుంటున్నాం. ఒకానొక సమయమున నైమిషారణ్యమునందు నివసించుతున్నటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వ స్వరూపము యొక్క వివరణ మరియు ఆ పార్వతీ పరమేశ్వరుని యొక్క దివ్య భవ్య చరిత్రను గురించి ప్రశ్నించగా అంత సూతల వారు బ్రహ్మనాథ సంవాద రూపమైనటువంటి ఈ మహాపురాణం గురించి యథాతథముగా తెలిపినటువంటి అంశములను మనము ప్రతినిత్యము కూడా ఆ దేవదేవులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరి యొక్క అనుగ్రహం చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ పంచమ ఖండమైనటువంటి రుద్ర సంహితలో ఈ యుద్ధఖండంలో ముందుగా ఈ రోజు నారదుల వారు అడుగుతున్నారు బ్రహ్మదేవుని. ఏమనంటే, ఓ తండ్రి, అంత గణేశుని కార్తికేయుల యొక్క ఉత్తమ కథలతో కూడినటువంటి ప్రసంగములు ఆనందప్రదముగా నేను భావిస్తున్నా. భగవంతుడైనటువంటి శంకరుని యొక్క గృహస్థాశ్రమకు సంబంధించినటువంటి ఉత్తమ చరిత్రను నాకు వినిపించారు మీరు. అంత రుద్రదేవుడు లీలగా దుష్టులను వధించినటువంటి పరమ ఉత్తమ చరిత్రను నా మీద దయవుంచి వర్ణించవలసింది అని ప్రార్థన చేశాడు. అంతేకాదు, గొప్ప వీర్యశాలియు భగవంతుడైనటువంటి శంకరుడు దేవద్రోహులైనటువంటి వారి యొక్క మూడు నగరములను కూడా ఒకేసారి ఒకే బాణంతో ఎందుకు ఏ విధంగా భస్మమందించాడు. ఓ స్వామి, ఆ దేవదేవుడు పాలభాగమనందు బాలచంద్రునితో సుశోభితుడు కదా, సదా మాయతో విహరించుతూ ఉన్నాడు. ఆ భగవంతుడైనటువంటి శంకరుని యొక్క చరిత్ర దేవర్షులకు ఆనందం కలిగిస్తుంది. ఆ చరిత్ర అంతా కూడా నాకు విస్తృతంగా విస్తీర్ణంగా వర్ణించి తెలపవలసింది అని ప్రార్థన చేశాడు. అంత బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ ఋషి శ్రేష్ఠ, మునుపు సనత్కుమారుడి యొక్క ఒకానొక సమయమున వ్యాసుడు ఇట్టి ప్రశ్నే అడిగాడు. ఎవరిని అడిగాడు? సనత్కుమారుడు అనేటువంటి ఋషిని అడిగాడు, వ్యాస భగవానుడు అడిగాడు. అప్పుడు ఆ సనత్కుమారుడు ఏ విధంగా సమాధానం చెప్పాడో నీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. సనత్కుమారుడు అంటున్నాడు, మహాబుద్ధిమంతుడైనటువంటి ఓ వ్యాస మహర్షి, విశ్వసంహారం చేసేటువంటి చంద్రమౌళి అయినటువంటి ఆ శివుడు ఒకే బాణంతో త్రిపురములను భస్మం చేసినటువంటి చరిత్రను తెలుపుతున్నాను వినుము. ఓ మునీంద్ర, శివకుమారుడు స్కందుడు తారకాసురుణ్ణి సంహరించాడు. అప్పుడు అతని యొక్క ముగ్గురు కుమారులకు కూడా మిక్కిలి దుఃఖం కలిగింది. వారిలో ఆ తారకాసుని యొక్క కుమారుల్లో తారకాక్షుడు అందరికంటే కూడా పెద్దవాడు, విద్యున్మాలి మధ్యముడు, చిన్నవాడు కమలాక్షుడు. ఆ తారకాసుని యొక్క ముగ్గురు కుమారుల్లో పెద్దవాడు తారకాక్షుడు, విద్యున్మాలి మధ్యలో వాడు, మూడవ వాడు కమలాక్షుడు. ఈ ముగ్గురు కూడా సమానమైనటువంటి బల పరాక్రమలు కలిగినటువంటి మహాబలశాలులు, వారి జితేంద్రియులు, సదా కార్య ప్రయత్నశీలులు, సంయమనం కలిగినటువంటి వారు, సత్యవాదులు, దృఢచిత్తులు, మహావీరులు, దేవతకు ద్రోహం చేసేటువంటి వారు. వారి ముగ్గురు కూడా ఉత్తమోత్తములు, మనోహరములు అయినటువంటి సకల భోగాల్ని కూడా పరిత్యజించారు. మేరు పర్వతమునందలి ఒక గుహలో మిక్కిలి అద్భుతమైనటువంటి తపస్సును ప్రారంభించారు. వారు అసలు వేల కొలది కూడా సంవత్సరాలు బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకోవడం కోసం అత్యంత భయంకరంగా తపం చేశారు, తపస్సు చేశారు. అంత బ్రహ్మదేవుడు సురులకు అసురులకు కూడా గురువు, మహాయశస్వి. ఆ స్వామి వారి యొక్క తపానికి మిక్కిలి సంతుష్టుడి వారికి వరాల్ని ప్రసాదించాడు, ప్రత్యక్షమయ్యాడు. ఆ వరమును ఇవ్వడం కోసమే ప్రత్యక్షమయ్యాడు, వరాన్ని ప్రసాదించాడు. బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ మహాదైత్యులారా, నేను మీ తపస్సులకు మెచ్చాను కనుక మీ కోరికలకు అనుగుణంగా అన్ని వరాలను కూడా ప్రసాదిస్తాను. ఓ దేవద్రోహులారా, నేను అందరి యొక్క తపస్సులకు కూడా ఫలితమునిచ్చేటువంటి వాడు, సర్వదా సమస్తమును కూడా నిర్వహించడానికి సమర్థులను కనుక మీరు ఈ ఘోరమైనటువంటి తపస్సును ఎందుకు చేశారో ముందుగా నాకు తెలియజేయండి అని అన్నాడు విధాత అయినటువంటి బ్రహ్మదేవుడు. మళ్ళా సనత్కుమారుడు వేదవ్యాసులు వారితో, వ్యాసులు వారితో అంటున్నారు, ఓ మునీంద్ర, అలా బ్రహ్మదేవుడి యొక్క మాటలు విని వారందరూ కూడా అంజలి ఘటించారు. పితామహుని యొక్క చరణములకు ప్రణామం చేశారు. నెమ్మది నెమ్మదిగా తమ యొక్క మనస్సులో ఉండేటువంటి మాటలను చెబుతూ ఉన్నారు. ఆ దైత్యులు అంటున్నారు ముగ్గురు కూడా, ఓ దేవేశ్వర, మీరు మా ఎడల ప్రసన్నులైనట్లయితే, మాకు మీరు వరము ఇవ్వాలి అని అనుకున్నట్లయితే, మేము ఎవ్వరి చేత కూడా సంహరింపబడనటువంటి వరాన్ని మాకు ప్రసాదించండి. ఓ జగన్నాథ, మమ్మల్ని శాశ్వతులుగా ఉండేటట్టుగా చేయండి. వృద్ధాప్యం చేత రోగము మొదలైనటువంటి మా శత్రువులందరూ కూడా నశించేటట్లుగా చేయండి. మృత్యువు ఎన్నడూ కూడా మమ్మల్ని సమీపంలో కూడా రాకుండా చేయండి. మేము అజరామరణమై కావాలి అని మీరు మమ్మల్ని వరవిచ్చి ఆశీర్వదించారు. త్రిలోకంలో ఉండేటువంటి ఇతర యొక్క ప్రాణుల అందరినీ కూడా సంహరించేటువంటి శక్తి గల వారమై ఉండాలి మేము, మీ ముగ్గురం కూడా అని వారు బ్రహ్మదేవుని ప్రార్థన చేశారు. ఆ తారకాక్షుడు, ఆ విద్యున్మాలి, కమలాక్షుడు కూడా ఇలా కోరినటువంటి వీరి యొక్క కోరికలు విన్నటువంటి, అంతేకాదు ఇంకా అడుగుతున్నారు, బ్రహ్మదేవా, 5 దినములలోనే మృత్యువు యొక్క గాలము నుండి ఆ మృత్యువు యొక్క గాలమును పడి వెళ్ళిపోవడం నిశ్చితమైనట్లయితే, 5 రోజుల్లోనే ఈ మృత్యుముఖంలో పడి వెళ్ళిపోవడం నిశ్చితమైనట్లయితే, ఈ అనంతమైనటువంటి లక్ష్మి ప్రకాశించేటువంటి నగరములు, ఇతరేతర భోగ సామగ్రి, మహోన్నతమైనటువంటి పదవులు, ఐశ్వర్యములతో ప్రయోజనం ఏమిటి? ఆ ప్రాణికి ఇవన్నీ కూడా వ్యర్థములు అని మా అభిప్రాయం అని బ్రహ్మదేవునితో ఆ ముగ్గురు అన్నారు. మృత్యుముఖంలో పడిపోతూ ఉంటాం కాబట్టి అలా మృత్యుముఖంలో పడిపోయేటువంటి వాడికి ఐశ్వర్యంతో ఏంటి ప్రయోజనం? ఈ భోగ సామగ్రితో ఏం ప్రయోజనం? ఎంత పదవిని ఆశ్రయించినా మృత్యు వస్తుందే, ఎంత ఐశ్వర్యం ఉన్నా కూడా ఏం ప్రయోజనం? అవన్నీ కూడా ఏ ప్రాణికి కూడా ఉన్నా కూడా ఈ మృత్యువు చేతవన్నీ కూడా వ్యర్థములే కదా, ఇది మా అభిప్రాయం అని చెప్పి వారు విధాతైనటువంటి బ్రహ్మదేవుణ్ణి ప్రశ్నించారు. మళ్ళా సనత్ కుమారుడు వారు అంటున్నారు, ఓ మహర్షి వ్యాసదేవ, ఆ తపస్వీకులైనటువంటి ఆ దైత్యుల యొక్క మాటలు విన్నటువంటి బ్రహ్మదేవుడు తన స్వామియు గిరిశాయియు భగవంతుడైనటువంటి శంకర భగవాన్ని ధ్యానించి చెప్పాడు అని తెలియజేస్తూ, ఏ విధంగా ఆ శంకర భగవాన్ని ధ్యానించి ఏ వాక్యాన్ని చెప్పాడు అంటే, బ్రహ్మదేవుడు, ఓ అసురులారా, అమరత్వం అందరికీ కూడా లభించదు. కనుక మీరు ఈ దుష్ట ఆలోచనలను కూడా వదిలిపెట్టండి. ఇది తప్ప మీకు అభీష్టమైనటువంటి ఏ వరాన్నైనా కూడా కోరుకోండి అన్నాడు. ఈ భూతలం మీద ఎక్కడైనా కూడా జన్మించినటువంటి ప్రాణి కానీ, ఇక జన్మించబోయేటువంటి ప్రాణి కానీ ఎన్నటికీ కూడా అజరామరుడు కాలేడు. పాపరహితులైనటువంటి ఓ అసురులారా, మీరు స్వయంగా మీ బుద్ధితోటి ఆలోచించి మృత్యువును వంచించుతూ ఏదైనా దుర్లభం దుస్సాధ్యమైన వరాన్ని మీరు ఎన్నడూ కూడా అడగకూడదు. ఆ మృత్యువుని వంచాలనేటువంటిది కానీ మృత్యువుని జయించాలనే వరాన్ని మీరు ఎన్నడూ కూడా కోరకూడదు. అది దేవతలకును అసురులకును కూడా లభింపనైనా కూడా సరే మీరు మీ బలమును ఆశ్రయించి వేరువేరుగా మీ మృత్యువులకు ఏ హేతువైనా కూడా అడగండి. దానివల్ల మీకు రక్షణ కలుగుతుంది. మృత్యువు మిమ్మల్ని తాకజాలదు అని బ్రహ్మదేవుడు వారికి పలికాడు. ఈ విధంగా వారికి వరాన్ని ఇచ్చాడు అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.